హరే శ్రీనివాస. వీక్షకులందరికీ శుభోదయం. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కొనకళ్ళ sandhya rani గారికి పాదాభివందనములు. ప్రస్తుతం మనం గణపతి నవరాత్రులు జరుపుకుంటున్నాము. దేవీ నవరాత్రుల్లో రోజుకొక అవతారంలో అమ్మవారిని పూజించి రోజుకొక నైవేద్యం పెట్టి మనం ఎలాగైతే పూజిస్తామో అదేవిధంగా గణపతి నవరాత్రుల్లో కూడా వినాయకుడికి 9 రోజుల్లో 9 రూపాలలో మనము పూజించి 9 రకాల నైవేద్యం సమర్పించడం వల్ల మనం ఆయా ఫలితాలను పొందవచ్చును. అవేంటో ఇప్పుడు చూద్దాము. వినాయక నవరాత్రుల్లో మొదటి రోజు, ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి. ఆ రోజున వరసిద్ధి వినాయకుడిగా పూజించి ఉండ్రాళ్ళు సమర్పిస్తే ఇష్టకార్యసిద్ధి లభిస్తుంది. రెండవ రోజు పంచమి. ఆ రోజున సిద్ధి వినాయకుడిగా పూజించి పులిహోర నైవేద్యం సమర్పిస్తే జ్ఞానవృద్ధి, విద్యల్లో విజయం లభిస్తాయి. మూడవ రోజు షష్ఠి. ఆ రోజున వినాయకుడిని శక్తి వినాయకుడిగా పూజించి దద్దోజనం సమర్పించాలి. దానివల్ల శాంతి, సౌఖ్యం లభిస్తాయి. నాలుగవ రోజు సప్తమి. ఆ రోజు విఘ్నరాజ వినాయకుడుగా పూజించి వడలు సమర్పిస్తే అడ్డంకులు నివారించబడతాయి. ఐదవ రోజు అష్టమి. ఆ రోజు లక్ష్మీ వినాయకుడుగా పూజించి చక్కెర పొంగలి నివేదన చేస్తే ధన సంపద, ఐశ్వర్యం లభిస్తాయి. ఆరవ రోజు నవమి. ఆ రోజున గజానన వినాయకుడిగా పూజించి మినపప్పు దోశలు సమర్పిస్తే బలము, ఆరోగ్యం చేకూరుతాయి. ఏడవ రోజు దశమి. ఆ రోజున ధన్య వినాయకుడిగా పూజించి పాయసం నివేదన చేస్తే ధాన్య సంపద, ఆహార సమృద్ధి లభిస్తాయి. ఎనిమిదవ రోజు ఏకాదశి. ఆ రోజు విఘ్న వినాయకుడిగా పూజించి లడ్డూ నివేదన చేస్తే శత్రు నివారణ, విజయం లభిస్తాయి. తొమ్మిదవ రోజు ద్వాదశి. ఆ రోజున మహావినాయకుడిగా పూజించి అన్నము, పప్పు, కూర నివేదన చేస్తే సమగ్ర శ్రేయస్సు, సంపూర్ణ విజయం లభిస్తాయి. ఈ విధంగా 9 రోజులు జరుపుకునే వారికి ప్రతిరోజు వేరువేరుగా ఈ అవతారాలు ఆవాహన చేసి పూజించాలి. ఒక్కరోజు మాత్రమే పూజ చేసేవారికి వరసిద్ధి వినాయక పూజ చాలు. ఏది ఎలా చేసినా భక్తి అనేది ప్రధానం. ఈ విధంగా అందరూ ఆచరించి ఆయా ఫలితాలు పొందగలరని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఆ గణపతి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండుగాక. జై బోలో గణేష్ మహారాజ్కి జై.